So good morning friends, good morning everyone. So ఈరోజు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు నా ఫ్రెండ్ కార్ నడుపుతున్నాను, టాటా punch. So Sai sir, Anitha madam, మేము ఇద్దరం క్లాస్మేట్స్. ఒక రెండు ఒక one and half year back ఈ బిజినెస్ టేకప్ చేయడం జరిగింది. ఆ, నేను సో కనెక్ట్ అయితే సో ఈరోజు టాటా పంచ్ కార్ తీసుకోవడం జరిగింది ఇదే బిజినెస్ ఆపర్చునిటీ ద్వారా. And fifty thousand plus income and టీంలో కూడా చాలా పెద్ద మొమెంటం వచ్చింది. సో లీడర్స్, మీరు ఈ వీడియో చూస్తుంటే కనుక రియల్గా బయట ఇలాంటి గొప్ప అవకాశం ఉందా? ఇద్దరు దోస్తులు కలిస్తే ఏ దావత్ చేసుకుందాం రా, ఎక్కడ తిరుగుదాం, ఏం ఎంజాయ్ చేద్దాం అని ఆలోచించే సిచ్యువేషన్లో ఒక బెస్ట్ ప్లాట్ఫామ్లో మేము ఉన్నాం ఇద్దరం ఫ్రెండ్స్. కానీ ఈరోజు సాయిల్ సార్ వెనకాల కూర్చున్నాడు. ఆధార్ సెంటర్లో పదిహేడు వేలకు పనిచేసే వ్యక్తి ఒక వన్ ఇయర్ బ్యాక్ ఈ ఆపర్చునిటీని తీసుకొని ఈరోజు టాటా పంచ్ కార్ తీసుకోవడం జరిగింది. అండ్ వీడియో చేస్తున్న ఉపేందర్ సార్ ఎవరైతే ఉన్నారో, సో సారు ఒక ప్రైవేట్ ఎంప్లాయ్, పదకొండు వేలకు మిల్క్ డైరీలో పనిచేస్తుండే. కానీ ఈరోజు వెస్టేజ్ అండ్ ఆపర్చునిటీ ద్వారా ఒక పదహారు లక్షల ఎక్సెల్ సిక్స్ కార్ తీసుకోవడం జరిగింది. అండ్ అక్షరాల నెలకు లక్ష డెబ్బై వేల పైన ఇన్కమ్ తీసుకుంటూ ఉన్నాడు. సో ఆలోచన చేయండి, ఈ అవకాశం మా మాకొక్కరికే లేదు, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఉంది. అండ్ మీకు ప్రూవ్ కావాలంటే వాళ్ళతో కూడా నేను మాట్లాడిస్తాను. Over to Sahil sir.
Good morning leaders, good morning my great upline Raju sir and Tejasri madam. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చింది రాజు సార్. నాకు ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఈ ఆపర్చునిటీ ఇవ్వడం జరిగింది. బిఫోర్ వెస్టేజ్లో నేను ఒక ఆధార్ సెంటర్లో పదిహేడు సంవత్సరాలు, ఒక పది సంవత్సరాలు వర్క్ చేయగా కూడా అక్కడ ఒక మన ట్వంటీ థౌజండ్ కూడా దాటలేవు. నా డ్రీమ్స్ ఫుల్ఫిల్ కాలేవు. ఎందుకంటే నేను చేసే వర్క్ ముంగల్నే ఒక షెడ్ ఉండేది. అక్కడ ఒక చిన్న ఆల్టో కార్ తీసుకుందామనే టైంలో కూడా నాకు సె- ఈ డబ్బులు సెటిల్మెంట్ కాలేకపోయేవి. తర్వాత ఈ బిజినెస్ ఎంట్రీ ఎంట్రీ అయినాక వన్ ఇయర్లోనే నేను టాటా punch top end car తీసుకోవడం జరిగింది. That is Vestige. Thank you leader. Compulsory Vestige business ఇందులో కంపల్సరీ ఏంటంటే వెల్త్ హ్యాండ్ వెల్త్ ఉంది. కంపల్సరీ చూజ్ చేసుకోండి. Thank you leaders. Back to Upendra sir.
Yes, good morning all leaders. అందరికీ గుడ్ గుడ్ మార్నింగ్ అండి. Thank you Raju sir. చూడండి లీడర్స్, మేము my great mentor Raju sir సాంగత్యంతో, ఇక్కడ సార్ చెప్పింది కదా ఇంతసేపు, మేము సారు చెప్పిన మాటలు వినడం వల్లనే ఈరోజు ఇంత పెద్ద సక్సెస్లో ఉన్నాం. ఒక లక్ష డెబ్బై వేలు ఇన్కమ్ తీసుకుంటున్నా ఒక నార్మల్ డైరీ ప- డైరీలో పనిచేసే వ్యక్తిని. ఎందుకంటే నా సాంగత్యాన్ని మార్చుకున్నా. నేను ఇంత ముందుకు ఎంప్లాయ్ చే ఎంప్లాయ్గా పనిచేస్తున్నప్పుడు ఈ కంపెనీ మారితే ఇంకో కంపెనీ పోతే, ఇక్కడి నుంచి మారితే అక్కడికి ఎన్ని వేల ఇన్కమ్ వస్తుంది అనేది ఆ ఆలోచన మాత్రమే ఉండే. కానీ ఈరోజు నా గ్రేట్ మెంటర్ రాజు సార్ ఆ, యొక్క సాంగత్యంలోకి నేను రావడం వల్ల ఈరోజు మంచి లగ్జరీ లైఫ్ లీడ్ చేస్తున్నాను. లక్ష డెబ్బై వేలు ఇన్కమ్ తీసుకుంటున్నాను. పదహారు లక్షల వర్త్ ఎక్సెల్ సిక్స్ కార్ నడుపుతున్నాను. ఆ, తర్వాత రెండు ఫారెన్ ట్రిప్స్ వెళ్ళి రావడం జరిగింది. ఈ అవకాశం ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఉంది. Take a right decision, all leaders.
Next sir.
Yes, so ఎలాంటి పెట్టుబడి లేకుండా వ్యాపారం చేయొచ్చు. దీని లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకోవాలి అండ్ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోవాలి. ఇలాంటి కార్లలో మేము తిరగాలి. అండ్ మనం తిరగడం కాదు, సొసైటీలో ఎంతో మందికి ఇలాంటి సక్సెస్ ఇప్పియాలి. కనుక మీరు సీరియస్గా కనుక ఉంటే, సో నా నంబర్ కానీ, ఉపేందర్ సార్ నంబర్ కానీ, సాయిల్ సార్ నంబర్ కానీ ఇక్కడ కింద స్క్రోల్ చేస్తున్నాం. ఎవరికొకరు కాల్ చేసి సో ఈ బిజినెస్ గురించి క్లారిటీ తీసుకో. ఖచ్చితంగా వన్ టూ ఇయర్స్ కనుక నిలబడితే ఇగో ఇలాంటి కార్లలో, లగ్జరీస్ కార్లో మీరు తిరగవచ్చు. I wish all the best అందరికి కూడా. Thank you very much.
Thank you.